Hi friends, welcome to నానమ్మ village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే ఈ వేసవిలోనైతే ప్రతి ఒక్కరు రోజు చేసుకునే రెసిపీని అయితే చేసుకోబోతున్నాం. అదే రాగి అంబలి. మీరైతే ప్రతిరోజు అయితే అందరూ అయితే చేసుకునే తాగుతూనే ఉండి ఉంటారు. మరి అయినా సరే నాకైతే ఈ రెసిపీని అయితే నేను ఎలా చేసుకుంటానో చేసుకొని ఈ వీడియోని అయితే పెట్టాలనిపించింది, అందుకే నేనైతే చేస్తున్నాను. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే రాగి పిండిని అయితే తీసుకున్నాను. కప్పుతోనైతే 1.5 కప్పు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరైతే పిండి పట్టించుకోవాలనుకుంటే మాత్రం 1 కేజీ రాగులకు మీరైతే ఒక పావు కేజీ బియ్యాన్ని పోసి పట్టించుకోండి. అప్పుడే అంబలిగిన రుచిగా ఉంటుంది. ఇది మనకైతే కొంతమంది అయితే ragi java అంటుంటారు, అయితే మేమైతే రాగి అంబలి అనే అంటాం. మరి ఈ రాగి అంబలిని అయితే ఎలా చేస్తాను అనేది చూడండి. నేనైతే ఇప్పుడైతే ఏం లేదు, ఇక్కడ 1.5 కప్పు అయితే పిండి తీసుకున్నాను. ఇందులోనైతే వాటర్ అయితే సరిపడా పోసేయండి. పోసేసి ఏం లేదు, ఒకసారి అలా కలిపేసేయండి. చూసారు కదా, పిండి అయితే ఉండలు లేకుండానైతే బాగానైతే కలగలిపేసేయండి. కలగలిపేసేసి దాన్ని అయితే అలా ఒక నైట్ మొత్తం అయితే వదిలేసేయండి. అప్పుడు పిండి అనేది బాగా పులిసిపోతుంది. అలా పులిసిపోయిన పిండిని మనమైతే అంబలి చేసుకుని తాగినప్పుడు అయితే మనకైతే ఏదో తెలియని కొత్త ఎనర్జీ మన శరీరంలోకి వచ్చినట్టు ఉంటుంది. మరి ఈ పిండిని అయితే మనకైతే ఒక నైట్ మొత్తం అయితే అలా వదిలేసేద్దాం, బాగా పులిసిపోతుంది. మరి ఈ పిండి పులిసేలోపు ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా, పిండి అయితే మనకైతే ఒక నైట్ మొత్తం అయితే ఎంత బాగా నానిందో, అంటే బాగా పులిసిపోయింది. ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసేయండి. కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా కలిపిన తర్వాత ఎసరు పెట్టేసేయండి. ఎసరు పెట్టేస్తే బాగా మసిలిపోతుంది. ఇక్కడ ఎసరు అనేది బాగా మసిలిపోయింది. ఇప్పుడైతే కొంచెం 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 పోసుకుంటూ బాగానైతే కలిపేసుకోవాలి. మనమైతే ఒక గరిటె పెట్టేసేసి బాగా కలిపేసేయండి, ఉండలు ఉండలు లేకుండా. ఇక్కడనైతే పిండిని అయితే మనమైతే ఉండలు ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే కాస్త తక్కువనే పడుతుంది. ఉప్పు వేసుకొనేసి మళ్ళీ ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. స్టవ్ అయితే మీడియంలోనైతే పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే పొంగేస్తుంది. ఉప్పేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మనకైతే ఒక రెండే రెండు నిమిషాలు మసులితే మనకైతే రాగి అంబలి అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, ఈ మాత్రం మసులితే మనకైతే సరిపోతుంది. అంబలి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అంబలి అయితే ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసి ఇందులోనే ఒక కప్పు మజ్జిగనైతే పలుచగా చేసుకొనేసి పోసేయండి. పోసేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. కలిపేసేస్తే మనకైతే మజ్జిగ కలుపుకొనేసి అంబలి తాగుతుంటే ఆ రుచి అనేది వేరే లెవెల్ ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే కాస్త చల్లబడనివ్వండి అంబలిని. చూశారు కదా, అంబలైతే కాస్త చల్లబడింది. ఇప్పుడైతే మనమైతే తాగడానికైతే ఒక చిన్న గిన్నెలోకి అయితే పోసుకుందాం. ఇక్కడ నేనైతే ఒక 2 చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఒకసారి అంబలిని అలా కలిపేసేసి కాస్త చూసారు కదా, మనకు అంబలి అనగానే నలుచుకొని తినడానికైతే ఒక 3 మిరపకాయలని అలాగే ఒక 2 ఉల్లిపాయలు అలా కట్ చేసేసి వేసేసేసి అంబలి తాగుకుంటూ నలుచుకుంటూ తింటుంటే ఈ వేసవిలోనైతే అదో రుచి, అది చెప్పలేము అంతే, మనం ఆస్వాదించాలి చేసుకొని. మరి మీరు కూడా అయితే ఈ వేసవిలో అయితే తప్పకుండా చేసుకుంటున్నారని అయితే అనుకుంటున్నాను. మరి ఈ అంబలి రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఉంటే మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.